1984లో ఎన్టీఆర్ ప్రభుత్వ బర్తరఫ్ తర్వాత సాగిన ఉద్యమంలోని ప్రధాన ఘట్టాలు, దీనికి దారితీసిన పరిస్థితుల్ని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు, NTR literature committee chairman TD Janardhan, Vikram Poola అక్షరబద్దం చేశారు. దీనిని సజీవ చరిత్ర పేరుతో పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఈ పుస్తకాన్ని ఇవాళ సాయంత్రం విజయవాడ శివారు పోరంకిలోని మురళీ రిసార్ట్స్లో ఆవిష్కరించనున్నారు. ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి, శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ హాజరు కానున్నారు. గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు ముందు మాట రాశారు. ఎన్టీఆర్తో తన అనుబంధం, తెలుగుదేశం పార్టీలో పాత్ర గురించి వివరించారు. ఎన్టీఆర్ అమెరికా వెళ్లిన తర్వాత అప్పటి గవర్నర్ రామ్లాల్ ఆయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయటం, నాదెండ్లను సీఎంను చేయడంతో ప్రజాస్వామ్య పరిరక్షకోద్యమం ప్రారంభమైంది. హస్తినలో ఎన్టీఆర్ వర్గం ఎమ్మెల్యేలతో బల ప్రదర్శన, శిబిరాల ఏర్పాటు, చివరకు ఎన్టీఆర్ తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు సాగిన ఎన్నో ఘట్టాల్ని కళ్లకు కట్టినట్లు పుస్తకంలో వివరించారు. ఉద్యమానికి సంబంధించి పత్రికల్లో వచ్చిన వార్తల క్లిప్పింగ్లు, ఫోటోలను ఇందులో పొందుపరిచారు.